హలో అండి అందరికీ, ఈరోజు వచ్చేసి 1765 రూపాయలు అయితే సంపాదించామండి. మాదైతే కారం మిషన్ బిజినెస్. ఇవి ప్రతిరోజు ఈ వీడియోలో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాం. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే సప్లై అయితే చేస్తాము. కామెంట్ అయితే చేయండి. మన యూట్యూబ్లో చూసేవాళ్ళు కొంతమంది అయితే కారం రేట్స్ ఎలా ఉన్నాయని అడుగుతున్నారు. కారం రేట్స్ అయితే మామూలు కారం అయితే 300 రూపీస్ ఉందండి. మసాలా కారం అయితే 250 రూపీస్ ఉందండి. టిఫిన్ స్పెషల్ కారం వచ్చేసి 200 రూపీస్ అయితే ఉంటుందండి. ఈరోజు వచ్చేసి టోటల్గా 8 మెంబర్స్ అయితే వచ్చారండి. అన్ని మసాలా కారం, పచ్చళ్ళ కారం ప్రిపేర్ అయితే చేసేసాము. మీకు ఎవరికైనా ఆర్డర్స్ కావాలంటే కామెంట్ అయితే చేయండి, సప్లై అయితే చేస్తాము. మా దగ్గర వచ్చేసి ప్యూర్ కారం అయితే ఉంటుందండి. 10 డేస్ నాన్ స్టాప్గా ఆపకుండా వేసేసరికి మా మిషన్ అయితే కొంచెం రిపేర్కి అయితే వచ్చిందండి. కొంచెం అయితే రిపేర్ అయితే చేసాము. ఈ రిపేర్ చేయడంలో భాగంగా ఒకళ్ళదైతే కారం అయితే పోడైందండి. వాళ్ళైతే డబ్బులు అయితే ఇస్తామని చెప్పాము. డబ్బులు అయితే తీసుకోమని చెప్పారు. రిటర్న్ అయితే తీసుకోలేదండి. వాళ్ళకి కారం కూడా ఎక్స్చేంజ్ చేసి ఇస్తామన్నా కానీ మా కారమే కావాలని తీసుకొని వెళ్ళారు. సర్లే వద్దని చెప్పేసి ఇంకా మీ మిషన్ అయితే రిపేర్ అయితే చేసుకోవటం అయితే ఒక 30 మినిట్స్ అయితే పట్టిందండి. 30 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక 10 కేజీస్ ఆర్డర్ అయితే వచ్చిందండి. 10 కేజీస్ ఆర్డర్ అయితే వేసాము. దాన్ని నెక్స్ట్ డే అయితే ప్రిపేర్ అయితే చేయాలి. నెక్స్ట్ డేకి వచ్చేసి ఒక టోటల్గా ఒక 4 మెంబర్స్ ఆల్రెడీ ఈరోజే చెప్పారండి, రేపు వస్తామని చెప్పి. ఇంకా వచ్చేసి వీడియోని ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్ కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఈ వీడియో వచ్చేసి ఏప్రిల్ 15వ తారీఖు అండి. ఏప్రిల్ 15వ తారీఖు ఆదివారం రోజు అయితే ఈ ఆర్డర్స్ అన్ని కంప్లీట్ అయితే చేసాం. నెక్స్ట్ డే కూడా ఫుల్ ఆర్డర్స్ అయితే ఉన్నాయండి. సరే మరి ఉంటా, బాయ్.